నమస్కారం. ఈరోజు మనం ఆ, Kashmir గురించి లోతుగా మాట్లాడుకుందాం. చాలా సుదీర్ఘమైన చరిత్ర, ఎన్నో మలుపులు ఉన్న ప్రాంతమిది.
అవును.
మన దగ్గరున్న ఈ సమాచారం ఆధారంగా అసలు ఈ ప్రాంతం ఎలా రూపాంతరం చెందింది, ఏంటి ఆ కథ అని చూద్దాం. ప్రస్తుత పరిస్థితికి కారణాలేంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. సరేనా?
తప్పకుండా. Kashmir చరిత్ర నిజానికి చాలా ఆసక్తికరం. ఒకప్పుడది అంటే భారత ఉపఖండం, మధ్య ఆసియా, తూర్పు ఆసియాలకు ఒక కూడలి లాంటిది. ఒక విజ్ఞాన కేంద్రం కూడా. ఈ సమాచారం మనకు ఆ ప్రయాణాన్ని చూపిస్తుంది.
మరి కథ ఎక్కడ మొదలవుతోంది? చాలా పాతకాలం నుంచే కదా?
అవును. నీలామత పురాణం ప్రకారమైతే Kashmir లోయ ఒక పెద్ద సరస్సు అట. కశ్యప మహర్షి దాన్ని ఆవాసయోగ్యంగా మార్చారని కథ.
ఓ.
ఆ తర్వాత హిందూమతం, బౌద్ధమతం, ముఖ్యంగా మౌర్యులు, కుషాణ్ల కాలంలో ఇక్కడ బాగా వెలిసిల్లాయి.
కల్హనుడి రాజతరంగిణి గురించి కూడా వింటాం కదా?
అవును, అది చాలా ముఖ్యమైన ఆధారం ఆ కాలం చరిత్రకు. ఆ తర్వాత అంటే తొమ్మిదవ శతాబ్దంలో కాశ్మీరీ శైవం అనే ఒక ప్రత్యేక తత్వం కూడా ఇక్కడ పుట్టింది.
అంటే ఆ ప్రారంభ దశలోనే కాశ్మీరుకొక ప్రత్యేకమైన సాంస్కృతిక గుర్తింపు వచ్చిందన్నమాట.
ఖచ్చితంగా అదే పునాది వేసింది. ఆ, అయితే పదమూడవ శతాబ్దం నుంచి ఇస్లాం ప్రభావం మొదలైంది. ఇక పద్నాలుగు, పదిహేను శతాబ్దాల్లో ముస్లిం పాలకులు రావడంతో అది ఇంకా వేగవంతమైంది.
మొదటి ముస్లిం పాలకుడెవరు? షామీరనా? పదమూడు వందల ముప్పై తొమ్మిదిలో?
అవును, షామీర్. ఆయనతో సుల్తాన్ల పాలన మొదలైంది. ఆ తర్వాత మొఘళ్ళొచ్చారు పదిహేను వందల ఎనభై ఆరు నుంచి.
మొఘలుల కాలంలో తోటలు, మసీదులు బాగా కట్టించానని చదువుతాం.
నిజమే, వాళ్ల కళాపోషణ కనిపిస్తోంది. కానీ ఔరంగజేబ్ లాంటి వాళ్ల కాలంలో కొంత మత అసహనం కూడా ఉంది. ఆ తర్వాత వచ్చిన ఆఫ్ఘాన్ దుర్రానీల పాలన పదిహేడు వందల యాభై రెండు తర్వాత అయితే అది చాలా కఠినంగా ఉండేదని పేరు.
ఈ మార్పులన్నీ ప్రజల మీద, సంస్కృతి మీద పెద్ద ప్రభావమే చూపించుంటాయి కదా?
తప్పకుండా. ముఖ్యంగా భాష మారింది. సంస్కృతం స్థానంలో పర్షియన్ అధికార భాష అయ్యింది. కొంతమంది పాలకులు, ఉదాహరణకు జైన్యుల్ అబిదిన్ లాంటి వాళ్ళు సహనాన్ని, కళలను ప్రోత్సహించారు. కాని చాలాసార్లు అణచివేత కూడా జరిగింది. ఇదొక ఎత్తుపల్లాల ప్రయాణం లాంటిది.
ఆఫ్ఘన్ల తర్వాత సిక్కులొచ్చారు పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో రంజిత్ సింగ్.
అవును.
వాళ్ల పాలన మొదట్లో బాగానే ఉన్నా తర్వాత కఠినంగా మారిందని, పన్నులు ఎక్కువ వేశారని, కొన్ని ముస్లిం వ్యతిరేక చట్టాలు కూడా తెచ్చారని ఉంది. తర్వాత రద్దు చేసినా కూడా.
అవును, అలాంటి ఆరోపణలు ఉన్నాయి. కానీ అదే సమయంలో కాశ్మీరీ శాల్వాలకు ప్రపంచవ్యాప్త గుర్తింపు కూడా లభించింది. అది కూడా గమనించాలి.
సరే, ఇక సిక్కుల తర్వాత మళ్లీ పెద్ద మార్పు. బ్రిటిష్ వాళ్ళు, గులాబ్ సింగ్. అదేంటి?
ఆ పద్దెనిమిది వందల నలభై ఆరు మొదటి ఆంగ్లో సిక్కు యుద్ధమైపోయాక బ్రిటిష్ వాళ్ళు కాశ్మీర్ను అమ్మేశారు.
అమ్మేశారా?
ఎవరికి? జమ్మూ రాజు గులాబ్ సింగ్కి. అమృత్సర్ ఒప్పందం అని ఒకటి జరిగింది. దాని ప్రకారం డెబ్బై ఐదు లక్షల రూపాయలకు గులాబ్ సింగ్ ఈ ప్రాంతాన్ని కొని జమ్మూ మరియు Kashmir మహారాజు అయ్యారన్నమాట.
బ్రిటిష్ వాళ్ల కింద ఒక సంస్థానంలా ఏర్పడింది.
అయితే ఇక్కడే అసలు సమస్య మొదలైందా? ఎందుకంటే ఈ సంస్థానంలో చాలా తేడాలున్నాయి కదా. లడఖ్లో బౌద్ధులు, జమ్మూలో హిందువులు, ముస్లింలు, సిక్కులు, Kashmir లోయలోనేమో ఎక్కువమంది సున్నీ ముస్లింలు.
అవును, గిల్గిట్ బాల్టిస్తాన్లో షియాలు.
ఇంత వైవిధ్యం ఒకే పాలన కిందకొచ్చింది.
కరెక్ట్. వైవిధ్యం సమస్య కాదు, కానీ పాలనలో ఆ, అసమానతలుంటే సమస్యలొస్తాయి. పంతొమ్మిది వందల ఒకటి పంతొమ్మిది వందల నలభై ఒకటి లెక్కల ప్రకారం ముస్లింలు మెజారిటీ, కానీ పాలకులు హిందూ డోగ్రాలు.
వాళ్ల పాలనలో వివక్ష ఉండేదని అంటారు.
అవును, ముస్లింలపై వివక్ష, అధిక పన్నులు వంటివి ఉన్నాయని మన సమాచారం చెబుతోంది. ఇది తర్వాత కాలంలో పెద్ద అసంతృప్తికి దారితీసింది.
ఇక క్లైమాక్స్ లాంటిది పంతొమ్మిది వందల నలభై ఏడు దేశ విభజన.
అవును, ఆ సమయం చాలా కీలకం. మహారాజా హరిసింగ్ ఇండియాలో కలవాలో పాకిస్తాన్లో కలవాలో తేల్చుకోలేకపోయారు. పాకిస్తాన్తో యథాతథస్థితి ఒప్పందం చేసుకున్నారు కూడా.
కాని అంతలోనే గొడవలు మొదలయ్యాయి.
అవును, పూంచ్ ప్రాంతంలో తిరుగుబాటు మొదలయ్యింది. అదే సమయంలో పాకిస్తాన్ నుంచి పష్టూన్ గిరిజనులు దాడి చేశారు. దాంతో మహారాజా ఇండియా సహాయం కోరాల్సొచ్చింది.
అప్పుడే ఆ విలీనపత్రంపై సంతకం చేశారా, అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఏడులో?
సరిగ్గా, ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్. దానిపై సంతకం చేసి ఇండియాలో విలీనమయ్యారు.
కాని పాకిస్తాన్ ఒప్పుకోలేదు.
ఒప్పుకోలేదు. అక్కడే వివాదం మొదలైంది. మొదటి ఇండియా పాకిస్తాన్ యుద్ధం. అప్పుడు ఐక్యరాజ్యసమితి జోక్యం చేసుకుంది.
ఆ ప్రజాభిప్రాయ సేకరణ తీర్మానం అప్పుడే వచ్చిందా? Resolution forty seven?
అవును, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో. కాల్పుల విరమణ తర్వాత ప్రజాభిప్రాయ సేకరణ, ప్లెబిసైట్ ద్వారా ప్రజల ఇష్టం తెలుసుకోవాలని తీర్మానించారు. కానీ దానికి కొన్ని షరతులు పెట్టారు. ముందు పాకిస్తాన్ తన సేనలను, గిరిజనులను పూర్తిగా ఉపసంహరించుకోవాలి. తర్వాత ఇండియా తన సేనలను తగ్గించుకోవాలి.
ఆ షరతులపై ఒప్పందం కుదరలేదా?
కుదరలేదు. దాంతో ఆ ప్రజాభిప్రాయ సేకరణ అసలు జరగనేలేదు. అదే ఇప్పటికి వివాదానికి ఒక మూల కారణం.
ఆ తర్వాత కూడా యుద్ధాలు జరిగాయి. పంతొమ్మిది వందల అరవై ఐదు, డెబ్బై ఒకటి, తొంభై తొమ్మిది కార్గిల్. చైనాతో కూడా గొడవలున్నాయి కదా, అక్సైచిన్ ప్రాంతంపై.
అవును, అక్సైచిన్ ప్రాంతాన్ని చైనా ఆక్రమించింది. అంటే ఇప్పుడు Kashmir ప్రాంతం మూడు దేశాల నియంత్రణలో ఉందన్నమాట: ఇండియా, పాకిస్తాన్, చైనా.
పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత కూడా ఎన్నో జరిగాయి. షేక్ అబ్దుల్లా పాలన, ఆ తర్వాత ఎన్నికల వివాదాలు, మిలిటెన్సీ పెరగడం.
అవును, పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎన్నికల తర్వాత మిలిటెన్సీ బాగా పెరిగింది. అది మరో సంక్లిష్టమైన అధ్యాయం.
చివరగా రెండువేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, రాష్ట్రాన్ని రెండు కేంద్ర పాలిత ప్రాంతాలుగా మార్చడం.
అది చాలా పెద్ద మార్పు. దానికి దాని పరిణామాలున్నాయి. అంటే చూడండి, ఈ మొత్తం చరిత్రలో పాత గాయాలు, రాజకీయాలు, మతపరమైన జాతిపరమైన గుర్తింపులు, బయటి శక్తుల జోక్యం అన్నీ కలిసి దీన్ని ఇంత జటిలం చేశాయి.
ఐరాస పరిష్కారం సూచించినా అది జరగలేదు.
జరగలేదు. మన దగ్గరున్న ఈ సమాచారం కూడా సమస్య ఎలా మొదలైంది, ప్రస్తుతం ఎలా ఉంది అని వివరిస్తోంది గాని పరిష్కారాలు ఇవి అని చెప్పడం లేదు.
అవును. మొత్తానికి Kashmir కథ ఒకప్పటి జ్ఞానకేంద్రం నుంచి నేటి అత్యంత వివాదాస్పద ప్రాంతం దాకా ఎన్నో పొరలు, ఎన్నో కోణాలున్నాయని అర్థమవుతోంది.
ముగింపుగా ఒక్క విషయం. ఇన్ని మార్పులు, ఇన్ని పాలనలు చూసినా Kashmir తనదేనొక గుర్తింపు కోసం ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంది. ఆ చరిత్రలోని విభిన్న కోణాలను, అక్కడి ప్రజల అనుభవాలను అర్థం చేసుకోవడం బహుశా
బహుశా భవిష్యత్తు గురించి ఆలోచించడానికి అదే మొదటి అడుగు కావచ్చు. ఈ సంక్లిష్టతను అంగీకరించడమే ముఖ్యం.
నిజమే.